Friends, welcome back to my YouTube channel Deepthi Perla. Friends, ఈరోజు నేను చామదుంపల పులుసు చేయబోతున్నాను. అది ఎలాగో మీకు కూడా చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపై బాండి పెట్టుకోవాలి. బాండి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. అంతే, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఇలా వేసుకోవడం పచ్చివాసన అనేది, పసుపు వాసన అనేది రాకుండా ఉంటుంది. తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇవి రెండు కలిపి మగ్గడానికి కొద్దిగా టైం పడుతుంది. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా కారం కూడా వేసుకుందాం. తగినంత కారం కూడా వేసుకుందాం. ఇలా కారం వేసిన తర్వాత కొద్దిసేపు వేయించుకుని కట్ చేసుకున్నటువంటి చామ దుంపలను వేసుకోవాలి. కొందరు కట్ చేసుకుంటారు, లేదంటే దుంపలను వలిచి నాట్లు పెట్టు ఘాట్లు పెట్టుకొని అలాగే వేసుకుంటారు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసి వేసుకున్నాను. కట్ చేసిన తర్వాత కొద్దిసేపు వేయించుకుని అందులో తగినంత వాటర్ వేసుకుని కొద్ది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత చిన్న సైజు చింతపండుని నానబెట్టుకోవాలి. ఆల్రెడీ మనం ఇందులో టమాటాలు వేసాం కాబట్టి పులుపు తక్కువే పడుతుంది, చూసుకుని వేసుకోండి. ఇలా చింతపండుని అయితే నానబెట్టుకుని రసం తీసి వేసుకున్నాను. కొద్దిగా వాటర్ కూడా పడతాయి, అందుకనే వాటర్ కూడా వేసుకున్నాను, పులుసు కాబట్టి. ఇందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు కలిపి నూరినటువంటి పౌడర్ అనమాట. ఇది కొద్దిగా వేసుకున్నాను. ఇది పులుసుల్లోకి చాలా బాగుంటుంది, అందుకే ఇది కొద్దిగా వేస్తున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలను తాలింపులు కూడా వేసుకోవచ్చు. నేను పచ్చివైతే ఇలా వేస్తే లాస్ట్లో బాగుంటుందన్నమాట, మంచి స్మెల్ అయితే వస్తుంది. అందుకనే పచ్చిదే దంచి వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని పులుసు కొంచెం మరిగి మనకి ఎలా కావాల్సితే అలాగా, దగ్గరగా కావాల్సిన దగ్గరగా, లేదంటే కొంచెం పులుసు లాగానే ఉంచుకుని దించేసుకోవచ్చు. ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోవచ్చు. Thank you.